శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక, యమదీపం ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ మంత్రాన్ని పఠించాలో చెప్పుచూ ఉన్నాను. ధనత్రయోదశి రోజున యమదీపం పెట్టడం వల్ల అకాల మృత్యుదోషాలన్నీ పోతూ ఉంటాయి. ఇంకో గోధుమ పిండి కానీ తీసుకోండి. తీసుకొని కొని మంచిగా చపాతి ముద్దలాగా చేసుకోండి. చపాతి ముద్ద చపాతి ముద్దలాగా చేసుకోండి. ఇలా చేసుకొని ప్రమిదలు రెడీ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొద్దిగా పసుపు, కుంకుమ, గంగాజలము, గంధము వేసి ఇలా ప్రమిద చేసుకో ఇలా పిండి ముద్దం చేయండి. చేసిన తర్వాత ప్రమిదలు చేయాలి. వీటితోని పదమూడు ప్రమిదలు చేయాలి యమ యమునికి. ఇలా పిండి పదమూడు పిండి ముద్దలు చేసుకోండి. చేసుకున్నాక దీపాలు చేసుకోవడానికి ఇలా మంచిగా చేసి రెండు చేతులతో చేయండి. చేసి ప్రమిదలాగా చేయాలి. నీట్గా రావాలి ప్రమిద. ఎక్కడో తెలుసా, ఒత్తులు పూసి ఆయిల్ వేసినాక వేస్ట్ కాకుండా చేయండి. ప్రమిద ప్రమిదలాగా చేసుకోండి. చేసుకొని ఎక్కడ పెట్టాలంటే కనుక దక్షిణానికి దీపం వెలిగేటట్టు పెట్టుకోవాలి. కున్నారు కదా, రెడీ చేసుకున్నాక కింద నీట్గా అలకాలి. దక్షిణాన్ని చూసేటట్టు చూడండి దీపం ఎప్పుడైనా సరే దక్షిణం వైపు కూర్చో ముఖం చేసి చెయ్యండి. అలకి పసుపుతో అలకండి. నీట్గా కింద అలకాలి ఖచ్చితంగా. ఇలా అలకండి నీట్గా. అలకి ముగ్గు వేయండి. యమధర్మరాజుని మనసా వాచా కర్మణ ధ్యానించండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఆరోగ్యం అనారోగ్యంతో బాధపడుతూనే ఉన్నారు. అపమృత్యు దోషాలు గృహం నందు అకాల మరణాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇవి పెట్టడం వల్ల అలాంటి ఇబ్బందికరంగా సమస్య ఏది ఉన్నా తీరుతుంది. ఇలా లేదు కుదరనప్పుడు పసుపు కుంకుమ ఓన్లీ మామూలుగా మీ అవకాశం బట్టి వేయండి. మళ్ళీ దీనిపైన పసుపు కుంకుమ వేయాలి. ఇలా పసుపుతో నీట్గా అలంకరించుకోండి. కుంకుమతో కూడా నీట్గా అలంకరించుకోవాలి. ఇలా నీట్గా అలంకరించుకున్న తర్వాత కింద దీపం పెట్టకూడదు కదా, ఒక ఇసరాకు తీసుకోండి. తీసుకొని అందులో కూడా లైట్గా నీటితో అలకండి, ముగ్గు వేయండి ఇసరాకి.
ఇలా నీట్గా ముగ్గు వేయండి. ఒకవేళ కనుక ఇంత ప్రాసెస్ కుదరదు, అవకాశం లేదు అన్న వాళ్ళని కనుక మొన్న చెప్పాను కదా వీడియోలో, ఓన్లీ తమలపాకులు పెట్టి గడపకు నీట్గా అలంకరించిన తర్వాత తమలపాకులు పెట్టండి. తమలపాకులు పెట్టేసి దాంట్లో గుప్పెడు నువ్వులు పోయండి. నువ్వులు పోసి తమలపాకు పైన ఇలా అలకండి. ఖచ్చితంగా కింద అలికినట్టు అలకండి. అలికి దాని మధ్యలో తమలపాకులు పెట్టేసి గుప్పెడు నువ్వులు పోసి దాని మీద మట్టి ప్రమిద పెట్టేసి నువ్వులతో దీపారాధన చేయండి. ఇలా అలంకరించుకున్న తర్వాత పసుపు కుంకుమ ఖచ్చితంగా అలంకరించుకోవాలి. ఇస్తరాకు నిండుగా ఉండాలి. మనకు అన్ని విధాలు అనుకూలంగా అవుతుంది. ఏదో అందరూ చేస్తున్నారు కదా మొక్కుబడిగా మాత్రం చేయకండి. ఇష్టంతో చెయ్యండి. ఖచ్చితంగా అన్ని విధాలు అనుకూలంగా కాండి. చాలా ప్రత్యేకమైంది. పెట్టినాక ప్రమిదలు తీసుకోండి. మట్టి ప్రమిదలు చేసారు కదా, ప్రమిదలు ప్రమిదలకు బొట్లు పెట్టేసుకోండి. ఇలా అలంకరించుకోండి నీట్గా ప్రమిదలకి. ఇక మొత్తం పెట్టుకున్నాం, మీ అవకాశం బట్టి మొత్తం పెట్టుకోవచ్చు. అట్లా పదమూడు ప్రమిదలు పెట్టండి. అలంకరించుకున్నారు కదా నీట్గా ప్రతి దాని ప్రతి ప్రమిదకు కూడా భక్తితోని ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టేయండి. ఇలా బొట్లు పెట్టుకొని నీట్గా అలంకరించుకోండి. అలంకరించుకొని ఆయిల్ వడ్డించండి. ప్రతి ప్రమిదలు కూడా నువ్వులు వడ్డించుకోవాలి. ఫస్ట్ ప్రమిదలు నువ్వులు వడ్డించుకున్న తర్వాతనే మీరు ఒత్తులు వేయాలి. ఎప్పుడైనా సరే దీపం పెట్టేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఒత్తులు వేసి దీపారా నూనె పోయకూడదు. దారపొత్తులు ఒకటి రెండు మూడు ఇలా మూడు కలిపి ఒక ఒత్తిగా చేయండి నీట్గా. ఎందుకంటే చిన్న ప్రమిదలు చేసిన కాబట్టి చిన్న ఒత్తులు పెడుతూ ఉన్నాను చూడండి. ఇలా చేసి ప్రమిదలు వేసుకోండి. అన్నిటి కూడా అలాగే అలంకరించుకోండి. ప్రతి ప్రమిదలు కూడా పెట్టాలి ఒత్తులు. ప్రతి ప్రమిదలు కూడా నీట్గా అలంకరించుకొని పెట్టండి.
ఒత్తులన్నీ వేసుకోండి. మనసులో యమధర్మరాజుని మనసా వాచా కర్మణ ప్రతి ఒక్కరు కూడా ధ్యానిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది ఉంటే అంతమంది పెట్టవచ్చు దీపాలు. పదమూడు కాదు, మీ అవకాశం బట్టి దీపం పెట్టండి. ఒక్కరు పదమూడు పెడితే సరిపోతుంది అన్నమాట. పెట్టినాక అగరబత్తితో దీపారాధన చేయండి. దీపారాధన చేయండి. మూడు అగరబత్తులు తీసుకొని మ్యాచ్ బాక్స్తో వెలిగించండి. యమధర్మరాజాయ నమః, ఓం శ్రీ యమధర్మరాజాయ నమః అని మనసు పూర్తిగా నమస్కారం చేస్తూ దీపాన్ని వెలిగిస్తూ ఉండండి. ఖచ్చితంగా తెలిసే రెండు చేతులు పట్టుకోవాలి. కొండెత్తున అడ్డేమని పెట్టేయండి. ఏమైనా ఇబ్బంది అవుతుందంటే కనుక అడ్డు ఏమైనా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. చాలామంది అపార్ట్మెంట్లు ఉంటారు కదా, గాలి రాదు, కానీ బయట ఉన్న వరకు ఖచ్చితంగా గాలి వస్తుంటుంది. యమధర్మరాజుని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ దీపారాధన చేయండి. ఖచ్చితంగా గృహం నందు అకాల మరణ దోషాలు, ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోతాయి. ఈ చిన్న పరిహారం చేసుకోండి. తర్వాత అగరబత్తులు పక్కన పెట్టేసేయండి. పూలు అలంకరించుకోండి. బొట్లు పెట్టారు కదా, మళ్ళీ ఒకసారి అవకాశం బట్టి మళ్ళీ దీపం పెట్టినప్పుడు పెట్టండి. పూలతో అలంకరించుకోండి నీట్గా. ఒక ఐదు పూలు పెడుతున్నాను. మీ అవకాశం బట్టి మీరు ఏ ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు. బెల్లం ముక్క నైవేద్యం పెడుతున్నా. ఒక పండు కూడా నైవేద్యం పెడుతున్నాను. నైవేద్యం పెడుతున్నాను. అక్షతలు వేసి దీపాన్ని నమస్కారం చేసుకోండి. అగరబత్తులు చూపెట్టండి దీపానికి. అగరబత్తులతో చూపెట్టండి అగరబత్తులు యమధర్మరాజుకి దీపం పెట్టినందుకు. ఇంకా నైవేద్యం పైన పువ్వుతో ప్రోక్షణ, బెల్లం ముక్క పైన మీరు పెట్టే పదార్థాలు ఏవైనా నైవేద్యం పైన ప్రోక్షణ. దక్షిణ బదులు రెండు అక్షంతలు వేసేయండి. వేసిన తర్వాత హారతి ఇవ్వండి. నేను పచ్చ కర్పూరంతో హారతి ఇస్తున్నాను. మీరు ఏ కర్పూరం అయితే వాడతారో ఆ కర్పూరంతోనే హారతి ఇవ్వండి. కర్పూరం దీపం సమర్పయామి. రాజస్య గృహాణ యమధర్మరాజ దేవతాభ్యో నమః. ఆనందమంగళరాజం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కారం చేసుకుని హారతి. తర్వాత కనీసం కనీసం ఇరవై ఒక్కసారి కానీ పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదవండి. ఏం శ్లోకం అంటే కనుక మృత్యునాశ పాశదండాభ్యాం కలే కలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రయతామితి. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చదవండి. డిస్క్రిప్షన్లో కూడా పెడతాను మంత్రం. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక సార్లు కానీ పదకొండు సార్లు నమస్కరించుకోండి. యమధర్మరాజుకి మనసా వాచ పైన ధ్యానించండి. ఇవి ఏం చేయాలంటే కనుక రేపు పొద్దున మళ్ళీ అవకాశం కనుక ఆవుకు తినబెట్టండి, లేకపోతే కనుక పాలు నీళ్ళలో పాడవేయండి, లేకపోతే కనుక నేను పాల నీళ్ళు కుదరదంటే కనుక ఎవరు తొక్కని చోట్ల వెయ్యండి. ఆ జగదాంబిక జగన్మాత కృపా కటాక్షాలతో పాటు కార్తీక మాసము ప్రారంభమవుతూ ఉంది. అన్ని విధాలుగా అందరూ కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. అందరికి కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. నరక చతుర్దశి రేపు. శ్రీమాత్రే నమః.